Audio Jungle.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ప్రభావములు కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, ఈనాడు మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథముల నుండి రోమపత్రిక 9వ అధ్యాయము 5వ వచనములో అపోస్తలుడైన పౌలు అక్కడ తేటగా తెలియపరుస్తున్నాడు. పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారైన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రుడై ఉన్నాడు. గమనించాలి ప్రియులారా, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. వాక్యము మనకు తేటగా తెలియపరుస్తున్నది. శరీరము ధరించుకున్నాడు. ఎవరి కొరకంటే దేవుడైన యెహోవా సృష్టించిన మనుషుల కొరకు తన యొక్క ఏకైక కుమారుణ్ణి ఈ లోకములోనికి శరీరధారిగా శరీరమును అమర్చి ఈ లోకానికి పంపినాడు. ఎవరి ద్వారా అంటే కన్యకైన మరియ ద్వారా ఈ లోకానికి పంపి తన యొక్క ప్రజల పాపములను విడిపించుటకు, విమోచించుటకు, రక్షించుటకు ఈ లోకానికి ఆయన పుట్టి ఈ లోకానికి వచ్చినాడు. ఇలానే లోకానికి వచ్చిన ఎట్లా వచ్చిందంటే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని ఈ లోకానికి ఎట్లా పంపినాడంటే పాప పరిహార నిమిత్తము దేవుడు తన స్వకీయ కుమారుని పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను అని. ఈనాడు మనం అనుకుంటాము, యేసుక్రీస్తుల వారు నా కొరకు జన్మించినాడు, క్రిస్మస్ అని సంతోషమని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆయన ఎలాగెందుకు వచ్చినాడని, దేని కొరకు వచ్చినాడు, ఎవరి కొరకు వచ్చినాడు అని నీవు ఆలోచించగలిగినట్లయితే ఆయన శరీరముందు పాపమునకు శిక్ష విధించుకున్నాడు.
దేవుడైన యెహోవా తన కుమారునికి శరీరం అమర్చి పాపమని శరీరము కూడా ఆయన మీద మోపి ఈ లోకానికి పంపినాడు. ఎందుకంటే నీవు నేను శరీరముతో పాపములు చేస్తున్నాము. శరీరముతో మనము మనకిష్టమైన జీవితం జీవిస్తున్నాము. కాబట్టి ఆ శరీర కార్యములను తొలగించుటకు, ఆ శరీర కార్యములను మనం విడిపించుటకు దేవుడు ఈ లోకానికి తన కుమారుని పంపినాడు. ఎందుకంటే మనం ఆయన సృష్టి, ఆదిలో నుండి మనం సృష్టించినాడు. నరునుగాను స్త్రీ పురుషులుగాను సృష్టించి మీరు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉండాలని దేవుడి లోకానికి మనల్ని జన్మింపజేస్తే, మనము దేవుని విసర్జించి శరీర కార్యములతో మనం జీవిస్తున్నాము. కాబట్టి దేవుణ్ణి ఎరగకుండా ఆయన మర్చిపోయి ఈ లోకంలో జీవిస్తున్నాము. కాబట్టి దేవుడైన యెహోవా తన కుమారుని శరీరధారుడుగా ఈ లోకములో పుట్టినట్టుకు ఆయన అనుగ్రహించినాడు. ఎందుకంటే మనం ఈ శరీర జీవితం జీవిస్తున్నాము, పాపంలో జీవిస్తున్నాము. ఈ పాపము కడిగివేయుటకు, శుద్ధీకరణ చేయుటకు ఎవరి వల్ల కాదు. కాబట్టి ఏకైక తన కుమారుని లోకానికి పంపినాడు. నశించుట, నరకానికి వెళ్ళుటకు ఆయనకి ఇష్టం లేదు. తన యొక్క జనాన్ని, తన యొక్క ప్రజలను విమోచించి తండ్రి దగ్గర తీసుకొని వెళ్ళుటకు తన కుమారుని ఈ లోకానికి పంపినాడు. అయితే మనం ఏం చేస్తున్నాము? క్రిస్మస్ వస్తున్నది, యేసుక్రీస్తుల వారు పుట్టినాడు, మంచిదే. అది ఎవరి కొరకు పుట్టినాడు నువ్వు గుర్తెరగలేకపోతున్నావు. ఆయన నీ కొరకు పుట్టినాడు నిజము. నీ పాపములు తీసివేయుటకు, నీలోన్న అసూయ తీసివేయుటకు, నీలోన్న క్రోధమును తీసివేయుటకు, నీలోన్న కక్షలను తీసివేయుటకు ఆయన నీ కొరకు పుట్టినాడు. కానీ నీ శరీర కార్యములతో జీవిస్తున్నావు. ఆ కార్యములను తీసివేయుటకు యేసుక్రీస్తుల వారు ఈ లోకను పుట్టినాడు. అయితే నీవు అవన్నీ మర్చిపోయి అల్లరితో కూడిన ఆటపాటలతో నీవు జీవిస్తున్నావు. అందుకే ఇక్కడ మనం చూసినట్లయితే శరీర కార్యములు స్పష్టమైనగా ఉన్నాయి. ఆ యొక్క కార్యములు మనం గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు తెలియపరుస్తున్నాడు. గలతీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో చూసినట్లయితే శరీర కార్యములు స్పష్టమైనవి.
ఈ కార్యముల కొరకే తన కుమారుని లోకానికి పంపినాడు ప్రియులారా. ఇక్కడ చూసినట్లయితే జారత్వము, మనిషి యొక్క శరీరంలో ఏమున్నది? జారత్వము, అపవిత్రత, కామత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమితములు, అసూయలు, మత్సరం, అల్లరితో కూడిన ఆటపాటలు ఉన్నాయి. కాబట్టి ఈ ఆటపాటలన్నీ ఉన్నట్లయితే దేవుని యొక్క రాజ్యములో స్వతంత్రించుకొనలేవని వారు ఈ లోకములో ఇలాగ జీవిస్తున్నారు కాబట్టి వీళ్ళు పరలోక రాజ్యములోనికి రాలేరని దేవుడు గుర్తించి నశించిపోతున్న నిన్ను నన్ను రక్షించుటకు తన ఏకైక కుమారుణ్ణి శరీరధారిగా శరీరమును ధరించి ఆయన శరీరం మీద మన పాపములు మోపుటకు, శిక్ష విధించుటకు ఈ లోకానికి తీసుకు పంపినాడు ప్రియులారా. ఈ లోకానికి పంపినాడు. గుర్తెరుగు. ఇంకా ఎన్నో క్రిస్మస్లు, ఎన్నో దేవుని యొక్క పుట్టుకలు దినాలు జరుపుకుంటున్నాము, కానీ మన బ్రతుకు మారలేదు, మన జీవితం మారలేదు, మనము మారలేదు. ఇంకనూ దేవుణ్ణి శ్రమ పెడుతున్నాం, హింస పెడుతున్నాము, ఆయన జీవించకుండా మనం పోతున్నాము. కాబట్టి ఆయన చూసి నీ కొరకు నా కొరకు దయామయుడైన దేవుడు తన కుమారుని కనికరములో మనం ఎదగాలని, ఆయన కనికరములో మనము పొందుకోవాలని, ఆయన నిన్ను నన్ను కనికరించుటకు ఈ లోకానికి పంపినాడు. నీ యొక్క స్పష్టమైన శరీర కార్యములను తీసివేసుకొని దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలంటే ఆయన నీ కొరకు నా కొరకు ఇక్కడ వాక్యము తెలియపరుస్తున్నది. పేతురు భక్తు తెలియపరుస్తుంది, తాను తన శరీరమందు మన పాపములను మాను మీద మోసెను. మాను మీద మన యొక్క తన యొక్క శరీరమందు మనం పాపములను మాను మీద మోసినాడు ప్రియులారా. ఆ మాను మీద మోసి నీ కొరకు నా కొరకు ఆయన రక్తం చిందించి ఆయన రక్తం ద్వారా నీవు నేను విమోచించబడినాము. నీ పాపములు క్షమించబడినవి, నిన్ను రక్షించినాడు, నిన్ను నీతిమంతులుగా చేసినాడు. ఇంక నేను గుర్తించుకొని దేవునికి ఇష్టలుగాను యథార్థం న్యాయముగాను దేవుడు నా కొరకు వచ్చినాడు, ఆయన కొరకు నేను జీవించాలి, పరలోక రాజ్యంలో నేను కూడా ఆయనతో ఉండాలని అనుకొని లోక సంబంధమైన జీవితమును తొలగించుకొని యేసుక్రీస్తుల వరకు నా కొరకు ఆయన రక్తము కార్చినాడని గుర్తెరిగి ఆయన నామములో బాప్తిజం తీసుకొని పాపములు ఒప్పుకొని యేసుక్రీస్తు రక్తంలో కడగబడినట్లయితే అదే నిజమైన నీవు క్రిస్మస్గా నీకు ఉంటుంది. అల్లరి కూడి ఆటపాటలతో ఉన్నట్లయితే నిన్ను దేవుడు క్షమించడు. ఇంక నన్ను తెలుసుకొని ఆయన మన కొరకు వచ్చినాడు, విమోచించినాడు, తన యొక్క రక్తాన్ని మన కొరకు ప్రోక్షించినాడు. మన యొక్క శరీరము పాప శరీరముతో ఆయన మ్రాణం ఎక్కినాడు. ఆయన నీ కొరకు నా కొరకు చనిపోయి మూడో దినం లేచినాడు గుర్తెరిగి ఆయన యొక్క రక్తములో జీవిస్తున్నాను, ఆ రక్తములను బ్రతుకుతున్నాను. నా ప్రాణం పోతే నేను ఎక్కడికి వెళతాను ఒకసారి నువ్వు ఆలోచించుకొని దేవుని యొక్క రాజ్యమునకు వారసులు కావాలంటే, దేవుని యొక్క రాజ్యమును ప్రవేశించాలంటే నీ స్థితి మార్చుకో, నీ బ్రతుకు మార్చుకో, పాప జీవితం మార్చుకొని దేవుని యొక్క రాజ్యమునకు ఎదురు చూడాలని మనం చేస్తున్నాను. రోమపత్రిక 6వ అధ్యాయము 6వ వచనం మనం చూసినట్లయితే, ఏమనగా మనం ఇంకను పాపమునకు దాసులం కాకున్నట్లు, పాప శరీరం నిర్ధకమున్నట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువేయబడిన ఎరుగుదము. ఆయన నీ కొరకు సిలువేయబడినాడు, నీ పాపమును తీసివేసినాడు. ఆయన సిలువ మ్రాను మీద నీ పాపను తీసివేసి నీకు కొత్త జీవితం అనుగ్రహించినాడు. పాత స్వభావమును వదులుకొని క్రొత్త స్వభావములకు రావాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ప్రియులారా, నీవు నీ జీవితాన్ని ఎప్పుడు నువ్వు దేవునికి అంకితం చేస్తావో అప్పుడే నీకు యేసుక్రీస్తులో నీ హృదయంలో పుడతాడు. అందుకే నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయనే నీ పాపములను, నీ శాపములను నిన్ను విమోచించుటకైన పుట్టినాడు గుర్తెరిగి సంతోషకర శుభవర్తమానము ఈరోజు నీకు తెలియపరుస్తున్నాడు ప్రియులారా. కాబట్టి నీవు పాపమునకు దాసులు కాకుండా, పాపముని శరీరంలో ఏలనీయకుండా నువ్వు నీతిమంతులుగా జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు, కోరుతున్నాడు. దేవుడు తన రక్తంతో కొని ఉన్నాడు, నిన్ను విమోచించి ఉన్నాడు, నీ కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆయన కొరకు నీవు జీవించాలని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్న ప్రియులారా. క్రిస్మస్ అనుకుంటున్నావేమో, యేసుక్రీస్తులు ఎందుకు పుట్టినాడో నీకు అర్థమైనదా?
అర్థమనంటే శరీర కార్యములను తీసివేసుకొని పాప శరీరంతో జీవిస్తున్న నీవు శరీరమును ఆ పాపకార్యం తీసివేసుకొని నా కొరకు పుట్టినాడు, నా కొరకు మరణించినాడు, నా పాపమును నా దోషమును అంటే తీసివేసి నాకు రక్షణ విమోచన నీతి మార్గం నడిపించుటకు యేసుక్రీస్తు వారు పుట్టినాడని నీవు గుర్తెరిగి నీవు జీవించినట్లయితే పరలోక రాజ్యములో నీవు ఆయన ప్రక్కన కూర్చొని ఆనందిస్తావని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.